హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
చెప్పా ఇందా టైటిల్.
ఆశ. ఆహా.
నైటీల కోసం ఎంతమంది అడుగుతున్నారు.
అయ్యో నిజమే అండి, అది ఆశ కాదు, కళ్ళు కాయలు కాసేసాయి అందరికీ కూడా. ఎందుకంటే లాస్ట్ టైం మనము మంచి బ్రాండెడ్ నైటీస్ అనేది రిలీజ్ చేసామండి. చాలామంది కూడా అడుగుతూ ఉన్నారనమాట, రీస్టాక్ ఎప్పుడు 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 అని ఎదురు చూస్తున్న వీడియో రానే వచ్చేసింది అనమాట. సార్ ఎలా ఇది ఇప్పుడు ప్రైస్?
సేమ్ రేట్ అండి, నాకు ఎక్కువే వస్తుంది, నూట యాభై.
సేమ్, ఆహా సేమ్ వన్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. ఎక్సెల్, డబల్ ఎక్సెల్, ఎల్ ఏ సైజ్ వాళ్ళైనా తీసేసుకోవచ్చు.
డబుల్ ఎక్స్ఎల్ఏ.
ఇది ఫ్రీ సైజు, అంటే ఏ సైజ్ వాళ్ళైనా కూడా తీసుకొని మీరు మెజర్మెంట్ ప్రకారం చేసుకోవచ్చు.
అవును అంతే.
బట్ మనం ఇచ్చే సైజ్ అయితే మాత్రం డబల్ ఎక్సెల్ ఉంటుంది అనమాట. ఓకే నైస్ కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయి. ప్యూర్ కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ మంచి
కొంతమంది సిల్క్ కలుస్తున్నారు, అది వాచ్ చేస్తే అర్థమైంది. బాంబే నైటీ అని చెప్పారు, బాంబే అంటే నెంబర్ వన్.
అవును, అందులో మీకు డౌటే లేదనమాట. ఇలా మీకు ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమవుతుంది ఆ క్వాలిటీ ఎలా ఉంది అనేది. సిల్క్ మిక్సింగ్ ఎప్పుడైనా ఎలా ఉంటుందంటే ఇంకొంచెం షైనీగా ఉంటుంది, మీకు అది అర్థమైపోతుంది.
అవును
బట్ ఇదేంటంటే మనకు న్యాచురల్ కాటన్ అనేది క్లియర్గా తెలుస్తుంది. అండ్ డిజైన్స్ కూడా సో డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మనకు డిజైన్స్ అనేది వస్తాయండి. సో బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. సో కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయండి. ఓన్లీ మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుందండి. బొంబాయి డైనింగ్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ అనేది వస్తుంది. సో ఎక్కడ కూడా నైటీ మనకు ట్రాన్స్పరెంట్గా ఉండడము, పల్చగా ఉందండి అలాంటి ప్రాబ్లం కూడా ఏం రాదు. చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుందండి. ఏదైనా కూడా మీకు సింగిల్ నైటీ కూడా నూట యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. బ్రాండెడ్ నైటీ వస్తుంది, మంచి క్వాలిటీ అనేది వస్తుంది. ప్రీవియస్ మనము వీడియో చేసామండి, మంచి రెస్పాన్స్ అండి. అలాగే తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు. ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు, కాటన్ నైటీస్లో చాలామంది వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో లాస్ట్ టైం మిస్ అయిన వారికైతే మాత్రం ఈసారి కూడా లిమిటెడ్ స్టాకే కదా సార్, లిమ్ ఒక బెయిల్ వచ్చింది.
అంతే, ఒక బేలే వచ్చింది.
సో లిమిటెడ్ స్టాక్ కాబట్టి వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీకు నెక్స్ట్ ప్యాటర్న్స్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్లో నెక్స్ట్ అనేది ఉన్నాయండి. So beautiful collection, super colour combination. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. ఇది మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, ఇది కూడా చాలా బాగుంది. అండ్ మరొక డిజైన్ అండి, ఓన్లీ మనకు నూట యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా మనకు మార్బుల్ టైప్ డిజైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ అండి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది బ్లాక్ వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో, ఇది లైట్ ఆరెంజ్ కలర్, ఇది గ్రే కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు పెసర గ్రీన్, సంపంగి గ్రీన్ ఆ టైప్ అనమాట. సో నైటీస్లో కూడా ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఏదైనా కూడా మనకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, అంటే ఫ్రీ సైజ్ అనేది వస్తుందండి.
నాకు ఇది వద్దంట, వేరేది కావాలని ఓ.
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. సో నచ్చిన నైటీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఈ నైటీ ప్యాటర్న్ చూసారు కదా, ఎంత డిఫరెంట్గా వచ్చిందో అండి. Nice. So next collection.
Cotton sari ముందు మనం పెట్టాము, అయిపోయింది. మళ్ళీ వచ్చింది stock.
Okay, summers.
ఒక Model వచ్చింది, ఒక మోడల్ పెడుతున్నాం మేము.
ఓకే,
ఈ బ్యాగ్ బ్యాగ్ కొంటే నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఆహా,
ఈచ్ వన్ కావాలంటే కనుక నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు,
ఓకే. అంటే మనకు అట్లా బాక్స్ బాక్స్గా తీసుకుంటేనేమో నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు,
ఓకే, ఒక్కటే కావాలండి అంటే నాలుగు వందల డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే అండి. సో రీసేల్ పర్పస్ ఏంటంటే మీరు ఒకవేళ పెట్టుబడికి కానీ రీసేల్కి కానీ బ్యాగ్ బ్యాగ్ మొత్తం కావాలండి అనుకుంటేనేమో సార్ చెప్పినట్లుగా నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలండి. లేదు మాకు సింగిల్ కావాలి అనుకుంటేనేమో డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది అనమాట. చూడండి చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. నైస్, పెద్ద పెద్ద బాందిని డిజైన్స్ వచ్చాయండి. నైస్,
ప్యూర్ కాటన్ అండి,
ప్యూర్ కాటన్. నైస్ అండి. సో ప్యూర్ కాటన్ వస్తుంది మనకు. సో మీకు వన్ బై వన్ డిజైన్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకేముంది, ఫిబ్రవరి వచ్చిందంటే
ఏం అవసరం లేదండి. కాటన్ ఎప్పుడు సీజన్ ఉందండి.
అవును, సీజన్ ఏదైనా కూడా కాటన్ వేర్ చేస్తారు. ఇంకా సమ్మర్ వచ్చిందంటే రేట్లు కూడా పెరిగిపోతాయండి మీకు.
అవును,
ఈ రెగ్యులర్గా వచ్చే ప్రైస్ కను సమ్మర్లో వచ్చే ప్రైస్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఈ శారీస్ అన్నీ కూడా.
యాక్చువల్ కొనాలంటే ఎనిమిది వందల పైన ఉంటాయండి. నేను
బట్ ఇప్పుడు మీకు మంచి ఆఫర్ ప్రైస్. ఇది చూడండి, black and grey colour combination అనేది వచ్చింది. సో ఓన్లీ మీకు లిమిటెడ్ స్టాక్ అండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో ఇలా మనకు బాక్సెస్ ఇవి వరకు మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. లిమిటెడ్ స్టాక్ కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి,
కట్ శారీస్ అడిగారు కదా, Turkey crepe, pure original brand అండి.
cut saris. ఆహా, టర్కీ క్రేప్లోని కట్ వస్తుందా సార్?
కట్ వస్తుంది, ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తుందండి.
ఆహా, ఓకే.
దీని లక్కీ బ్లౌజ్ కూడా వచ్చిందండి.
ఆహా, అంటే అన్నిటికీ ఉంటాయని కాదు, కొన్నిటికి ఉండొచ్చు, ఉంటాయి, కొన్నిటికి ఉండవు అనమాట. టర్కీ క్రేప్ వస్తుంది.
కట్టకొచ్చి ముప్పై వస్తాయండి.
ఓకే,
ఆ ముప్పై కొనాల్సిందే. వంద రూపాయలు చొప్పున ముప్పై చీరలు మూడు వేలు.
వంద రూపాయలు ఓన్లీ. అంటే మొత్తం తీసుకోవాలి, హాఫ్ ఇవ్వరా సార్?
హాఫ్ అండ్ హాఫ్ ఇస్తాం, అటు కానీ ఇటు కానీ అంతే.
హాఫ్ ఇస్తారు. ఓకే, సింగిల్ లేవు, సింగిల్ లేదు, డబల్ లేదు, త్రిబుల్ లేదు, మీకు ఓన్లీ.
సింగిల్ అసలు లేదు. అడుగుతున్న సింగిల్ వచ్చి మా కొట్టుకు జరుగుతుంది నూట యాభైకి ఇస్తామని, నూట యాభైకి కొంటామని. సిస్టమ్ పెట్టినప్పుడు సిస్టమ్ ఫాలో అవుతాను అంతే.
అవును అంతే. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు థర్టీ వస్తాయండి ఒక బండిల్ కంటే, ఒక కట్టకి ముప్పై ఉంటాయి. ముప్పై తీసుకోవచ్చు, లేకపోతే హాఫ్ పదిహేను తీసుకోవచ్చు. బట్ మీరు అన్నీ తీసుకుంటే మాత్రమే అనమాట ఆ ప్రైస్ వంద రూపాయలు.
ఏం వస్తుందండి ఇళ్ళ దగ్గర తీసుకుంటే రెండు వందలు అమ్ముకోండి మీరు.
అవును రీస్ నిజమే, అవును సూపర్ అండి నిజంగా.
చీర అమ్మితే చీర లాభం, ముప్పై కొనుక్కోవచ్చు, హ్యాపీ కొనుక్కోవచ్చు, సంతోషం కొనుక్కోండి
రీసేల్ పర్పస్ అయితే ఏంటంటే ఇది తీసుకెళ్ళిపోయి యాభై రూపాయల లాభంతో అమ్ముకున్నా చాలండి, హ్యాపీగా మన డబ్బులు మనకు వచ్చేస్తాయి, ఇంకా మంచి ప్రాఫిట్ వస్తుంది అనమాట.
చాలు. ముప్పై యాభైలు ఎంత పదిహేను వందల రూపాయలు వస్తుంది చాలుగా.
పదిహేను అవును, స్మాల్ బిజినెస్ లా స్టార్ట్ చేసుకునే వాళ్ళు దీంతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మనకు ఈ క్రేప్ అంతా కూడా ఏంటంటే టర్కీ క్రేపు ప్యూర్ వస్తుంది, ఇంపోర్టెడ్ క్వాలిటీ అనమాట. సో అందువల్ల మీకు ఏంటంటే శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషను, ఫ్రాక్స్కి, చిన్నపిల్లలకి గౌన్లకి, పెద్దవారికి లాంగ్ ఫ్రాక్స్కి, అలాంటి వాటికి కూడా తీసేసుకోవచ్చండి. సో మీరు బండిల్ వైజ్గా తీసుకోవాలన్నా లేకపోతే హాఫ్ తీసుకోవాలన్నా ఆ ప్రైస్. మరి సింగిల్ ఇస్తారా యాభై రూపాయలు ఎక్స్ట్రానా అంటే లేదు, ఇవ్వరనమాట. ఓన్లీ పోనీ పది తీసుకుంటే ఏమైనా మీకు అది ఉంటుంది.
ఎందుకంటే మడతలు ఇప్పదీయాలి, లాగాలి, అన్నీ ఇసుకు పడుతుంది మాకు.
అవును అవును, చాలా రిస్క్ అండి కట్ శారీస్ అంటేనే రిస్క్ అనమాట. బట్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. చూడండి మీరు, సూపర్ క్వాలిటీ, లైట్ వెయిట్ ఉంటుంది శారీస్ వచ్చేసరికి. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, పికాక్ డిజైన్ అనేది వస్తుంది. నైస్.
లక్ష్మీపతి కూడా వచ్చింది, బేలు వచ్చింది. మన ఆల్రెడీ మనం పెట్టాం కదా మెత్తడి చీరలు, అవి కూడా బేలు వచ్చేసింది.
లక్ష్మీపతి అవును అవును సార్. ఓకే, నెక్స్ట్ టైం తప్పకుండా చేద్దాము. లక్ష్మీపతి శారీస్ కూడా బ్రాండెడ్, మీకు చాలా తక్కువ కాస్ట్కి ఉంటాయి. లాస్ట్ టైం ఎంత sir? One twenty rupees, one ten రూపీస్కి ఇచ్చాం మనము.
One ten one ten.
ఆ కాస్ట్లో ఎక్కడ మీకు పాసిబుల్ కాదనమాట, అంత తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది మనకు grey and pink colour combination అనేది వచ్చిందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, నైస్ కలర్ కాంబినేషన్. ఇది yellow and blue colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి pink and green colour combination వస్తుంది. ఆ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొకటి పీచ్ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి దీనికి వచ్చేసరికి. ఇది red and yellow colour combination వస్తుందండి. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది పెసర గ్రీన్ అండి, సంపంగి గ్రీన్కి బ్లూ కలర్. ఇది నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, లైట్ కలర్ కాంబినేషన్ ఇదైతే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి చాలా రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో సింగిల్ శారీ అయితే మీకు అవైలబిలిటీ లేదు.
శ్రీకృష్ణ
కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అన్నీ నూట యాభై రూపాయలు పడుతుందండి. జరీ బార్డర్ అన్నీ వస్తాయి.
ఓకే,
బ్రాసో చీరలు కావాలంటే రెండు వందల ఇరవై రూపాయలు.
బ్రాసో శారీస్
ఇదిగోండి, ఇది లాంగ్ ఫ్రాకులకి కానీ దేనికన్నా ఆరు నుంచి ఎనిమిది మీటర్ల వస్తుంది.
కస్టమైజేషన్కి.
సూక్ష్మ లోపాలు రెండు వందల యాభై రూపాయలు.
ఓకే ఓకే, డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి శారీస్ అనేది కేరళ కుట్టి శారీస్ కూడా మనకు రీస్టాక్ అయ్యాయండి.
ఏం డిజిటల్ శారీస్ అండి అన్నీ. కేరళ కుట్టి వచ్చింది, వచ్చినాయి మళ్ళా. ఇది వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
మూడు వందల యాభై రూపాయలు.
కలర్స్ ఏ విధంగా ఉంటాయండి.
ఓకే,
ఫైవ్ పాయింట్ రిచ్ రెండు వందల యాభై రూపాయలు అండి.
ఆహాహా, ఓన్లీ శారీస్ ఉంటాయి.
ఓన్లీ శారీ వస్తుంది అది.
ఓకే, సో కలర్స్ అయితే మాత్రం మంచి మంచి కలర్స్ అనేది ఉంటాయండి. అండ్ అలాగే కాటన్ శారీస్ చెప్పాను కదా, ఇలా మనకు బండిల్స్ అనేది ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా మనకు పట్టు శారీస్ అనేది వస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఇది ఉంది నెలీను చీర ఎయిట్ వస్తుంది, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ ఉంది.
టూ హండ్రెడ్ రూపీస్.
యూనిఫామ్ పర్పస్ కానీ అన్నీ ఉంటాయి.
ఓకే,
మర్చిపోయా మీకు ఈ ఐటమ్ చూపించలేదు.
లేదు సార్, చూపి వన్ ఫిఫ్టీ రూపీసా?
నూట యాభై రూపాయలు అండి.
ఓకే, మనం లాస్ట్ టైం వీడియో మిస్ అయిపోయాము, అప్పుడు కలెక్షన్ అనమాట.
ఇదిగోండి ఇదిగోండి
ఓకే, ఏం శారీస్ సార్ ఇవి?
అన్నీ I I ఫ్యాన్సీలు కాటన్ అన్నీ వస్తుంటాయి.
ఓకే, వీటిలో లెనిన్, భాగల్పూరు, హై ఫ్యాన్సీ, ఆహా అట్లా వస్తాయి అనమాట.
అన్నీ వస్తాయి.
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఓకే, సో మనకు బండిల్స్ చూపిస్తున్నారండి.
ఇదిగోండి
మేబీ ఈ కలెక్షన్స్లో మీకు కావాలి అనుకుంటే కనుక షాప్ని విజిట్ చేయండి మీరు.
ఇదిగోండి,
ఓకే, సూపర్బ్ ఉన్నాయి, మంచి మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మీకు ఇవన్నీ కూడా సెట్ వైజ్ కావాలన్నా తీసేసుకోవచ్చు. అండ్ మనము ఫ్యాన్సీ ఇంపోర్టెడ్ క్వాలిటీతో చూసాం చూడండి, ఆ శారీస్ వస్తాయండి.
ఇందాక చెప్పా కదా మీకు టాప్స్ వచ్చేసినాయి, బేల్స్
అండ్ టాప్స్ కూడా మనకు రీస్టాక్ అనేది అయ్యాయి. లాస్ట్ టైం వీడియోలో కన్నా కూడా మంచి కలెక్షన్ వచ్చిందండి.
వచ్చేసింది. కట్ శారీస్ చెప్పే కదా, ఈ బండిల్స్లో ఉంటాయండి, థర్టీ థర్టీ ఉంటాయి.
ఓకే, కట్ శారీస్ సార్. ఇవి మనకేంటి బ్లౌజ్ బీట్స్ అట్లానా?
ఇది వీటికి ఒక మిస్ అయింది అనుకోండి, ఒక నా దగ్గర ఫేర్గా ఉన్నాయి, అంకిద్దామని ఉంచా.
ఆహాహా, ఇవి ప్యారప్ చేస్తారనమాట.
అది అది
ఓకే ఓకే, సో మనం చూసాం కదా, చూసాం సార్ మా ఓకే, ఇవి వచ్చేసరికి మనకు పటోలా పైతానీ శారీస్ అనేది డోలా శారీ లాస్ట్ టైం చేసి చేసాం సార్.
ఈ ముక్కలు చీర చూశారు కదా, అది ఇదిగోండి. మీకు డోలా ఇచ్చానా రెండు వందల డెబ్బై ఐదు, అది కొంచెం ఉంచింది, ఎంతకి ఇచ్చింది మీకు? రెండు యాభై కదా.
త్రీ టూ ఫిఫ్టీ కూడా చేసాం మనము.
ఆ డోలా వేరు ఇప్పుడు ఇది. ఈ రెండు వందల యాభై రూపాయలు డోలా,
Okay okay
Two seventy five.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
okay two seventy five rupees డోలా కూడా మనకు రీస్టాక్ అనేది వచ్చిందండి ఐటమ్ వచ్చేసరికి.
ఇదిగోండి,
ఓకే, ఇది ఫైల్ ప్రింట్తో అండ్ అలాగే చక్కగా మనకు కౌ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా డోలా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది.
ఇందాక డోలా డిజిటల్ చూపించాను కదా, ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయండి.
ఇది మనకు బ్రాసో వస్తుందండి.
బ్రాసోలు
బ్రాసోలో మనకి ఏంటంటే ప్లెయిన్ కావాలని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు, వాటిలో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట ఇది వచ్చేసరికి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ అలాగే వీరి దగ్గర ఈ శారీ కలెక్షన్ ఉంది, ఇది లేదు అనే దానికి ఏం లేదండి. కట్ శారీస్ దగ్గర నుంచి ఇలా మనకు పట్టు శారీస్ కానివ్వండి, fancy saris, work saris and అలాగే డ్రెస్ త్రీ పీస్ సెట్స్ ఉంటాయి. అండ్ అలాగే నైటీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
కాటన్ చీరలు బేళ్ళు వచ్చినాయి, అన్ని వర్కులు వచ్చినాయి.
అండ్ అలాగే మీకు కాటన్ శారీస్ కూడా మీకు చాలామంది వర్క్ అడుగుతున్నారు, వాటిల్లో ఉన్నాయి. అండ్ అలాగే ఇలా మనకు ప్యూర్ కాటన్ శారీస్ అనేది ఉంటాయండి. సో ప్రతి శారీస్ వీరి దగ్గర కాటన్ అయినా, ఫ్యాన్సీ అయినా, వర్క్ అయినా, పట్టు అయినా ఏదైనా కూడా మనకు అవైలబిలిటీలో ఉంటాయండి.
సో ఇవి వచ్చేసరికి జార్జెట్లోనే హెవీ జార్జ్ లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ అనేది కూడా మనకు కట్ శారీస్ టైప్ వస్తాయన్నమాట.
లక్ష్మీపతి మనం చెప్పాం కదా,
సో మీకు బండిల్స్ వైజ్ కావాలన్నా one ten rupees, bundle wise కావాలన్నా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
వన్ టెన్ రూపీస్ చెప్పింది మనం.
సో కలెక్షన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది ఉంటాయండి. సో మీరు ఏంటంటే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయండి. షాప్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో shop number seventy two A వస్తుందండి. సో సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.